Hello all, welcome to our channel. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్రైడే మినీ బ్లాగ్ అండి. శ్రావణ మాసం ఫస్ట్ ఫ్రైడే రోజున నేను ఇలా పూజ చేసుకున్నాను. ఆ రోజు నేను పరమాన్నం అనేది వండానండి. కొబ్బరికాయ కొట్టుకున్న, చెరుకు గడలని తెప్పించానండి. ఫ్రైడే అనే కాదు, మనం దేవుడి పూజ చేసుకుంటే ఆ రోజు మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకు తెలియని పాజిటివిటీ అనేది మనలో ప్రవేశిస్తుంది. శ్రావణ శుక్రవారాలు మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. శ్రావణ మాసం అనేది ఆడవాళ్ళకి చాలా ప్రత్యేకం కదా. ఇది వచ్చేసరికి తులసి కోట అండి. తులసి కోట దగ్గర డెకరేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. చాలా శ్రద్ధగా డెకరేషన్ చేస్తాను. డెకరేషన్ చేసి పూజ అనేది చేసుకుంటానండి. అమ్మవారికి బత్తాయి పండు నైవేద్యం పెట్టాను తులసి మాతకి. ఆ తర్వాత అదే రోజు మార్నింగు నేను దగ్గరలో ఉన్న ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్ళాను. అక్కడ కూడా దీపారాధన అనేది చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్స్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.